ఆనాడు తెలంగాణ కోసం పోరాటం చేసినప్పుడు ఆంధ్ర వలస పాలకులు ఏ భాషనైతే ఉపయోగించిర్రో ఇప్పుడు ఈ మార్వాడి సమర్థకులు కూడా అదే భాషను ఉపయోగిస్తున్నారు. అంతేకాదు, మేము మార్వాడీలము, మేము వ్యాపారం చేస్తామని చెప్పుకునే వాళ్ళు కూడా తెలంగాణ వాళ్ళకి తినుడు తాగుడు తప్ప పని చేత కాదు, పొద్దున 10 గంటల దాకా పంటారు, మేమైతే 7 గంటలకే మేల్కొని పనంతా చేసుకుంటామని వాళ్ళలాగానే మాట్లాడుతున్నారు. అంటే తెలంగాణ ప్రజల శ్రమశక్తిని, తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని, తెలంగాణలో ఉన్న అన్ని కులాల యొక్క గౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఈరోజు బయటి నుంచి వచ్చినటువంటి వ్యాపారులు మాట్లాడుతున్న పరిస్థితి ఉన్నది. అందుకని ఈ నేపథ్యంలో ఒక నిర్మాణాత్మకమైన ఆలోచనలు చేయాల్సిన అవసరం ఉన్నది, నిర్మాణాత్మకమైన పరిష్కారాల్ని కనిపెట్టాల్సిన అవసరం ఉన్నది. ఒకరి మీద ఒకరు విద్వేషంతో దుమ్మెత్తి పోసుకోకుండా నిజంగా ఈ సమస్యని పరిష్కరించడానికి ఏం చేస్తే బాగుంటుంది, ప్రభుత్వం ఏం చేయాలి, రాజకీయ నాయకులు ఏం చేయాలి, తెలంగాణ సమాజం ఏం చేయాలి, ఈ విషయాలన్నింటినీ చర్చించడం కోసమే మేధావులందరినీ ఆహ్వానించడం జరిగింది.